Hi friends, welcome to cine family 2. TV serial actress Rakshagowda. Rakshagowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu సీరియల్లో హీరోయిన్ వసుధార క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. రక్షా గౌడ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Raksha Gowda తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ చాలా క్యూట్గా, ముద్దుగా, చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా guppedantha manasu serial heroine Raksha Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.